హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిజంగానే పాపం కదా అన్నయ్య మధు. పాపం కాదు, మధుకి ఎదిరించే ధైర్యం లేదు, తను పెరిగిది. ఏంటి? అవును మహా, తను కాలేజీలో అయినా సరే చదవదు, డబ్బులు బొక్క అంతే. ఎందుకంటే భయం తనకి కొంచెం కాదు, ఒళ్ళంతా ఉంది ఆ భయం వాళ్ళ నాన్న అని విక్కీ అనగానే మహా తలూపింది. నువ్వు చెప్పింది నిజమే అన్నయ్య, కానీ ఎందుకు అన్నయ్య తనకి అంత భయం? విక్కీ పక్కన కూర్చుని అడిగింది మహా. నాకేం తెలుసు మహా, తను ఏమన్నా నా పెళ్ళామా ఏంటి? నొసలు చిట్లించి అన్నాడు. తను నీ పెళ్ళామైనా బాగుండేదన్నయ్య, ఎంచక్కా మధు రోజు నాతో కాలేజీకి వచ్చేది. కంగారు పడకులే, తొందరలోనే నీకు వదినని తీసుకుని వస్తాను. మధు నాకు నచ్చలేదే, ఆ ఏడుపు, ఆ భయం, చిరాకు తెలుసా నాకు ముఖం అదోలా పెట్టి అన్నాడు. నీకు సాధించుకుని తినే పెళ్ళాం దొరకాలి, ఇదే నా శాపం అంది మహా. విక్రమ్, మనం సాధించుకుని తింటాం, కానీ మనల్ని ఎవ్వడూ సాధించడు, ఎవడు సాధిస్తాడు? టీషర్ట్ కాలర్ ఎగరేస్తూ అన్నాడు. మిడిసిపడకన్నయ్య, నీకు మ్యారేజ్ అవ్వని అప్పుడు చెప్తాను. ఎవ్వరు మనల్ని ఏం చేయరు. కానీ శరత్ అంకుల్ కోడలు సాహితీ ఉంది కదా. అన్నయ్య, వాళ్ళ ఇంట్లో రిసెప్షన్ రేపు నైట్ అంట. నీకెలా తెలుసు? శరత్ మామ చెప్పాడు. హో, నీకు అప్పుడే కబురు అందేసిందా? హీరోని ఎవరు పిలవకుండా ఉంటారే నవ్వింది మహా. వెళ్తావా అన్నయ్య? ఓపిక లేదు మహా, బాబాయ్ లేడు కదా, అన్నీ చేయాలి అంటే కాస్త కష్టంగా ఉంది. సరే లేట్ అయింది కదా, పడుకో. మార్నింగ్ కాలేజీకి వెళ్తావా లేదంటే సెలవు తీసుకుంటావా? ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలి అన్నా. బోర్ అన్నయ్య, గీతా సనా ఉన్నారు కదా, కాలేజీకి వెళ్తాను, కానీ నేను డ్రాప్ చేయను. నువ్వు డ్రాప్ చేయకపోతే నన్ను ఎవరు డ్రాప్ చేస్తారు? కార్ దిగటం పాపం వాళ్ళిద్దరూ మీద పడిపోతారు. అర్థం చేసుకో మహా, చిరాకు వస్తుంది నాకు. ఓవర్ చేయకురా అన్నయ్య, వాళ్ళు మీద పడి సరే మీద పడినా సరే నువ్వు వదలండి అనవు కదా. హా మరే, పెద్ద ప్రిన్సెస్ వాళ్ళు. ఆ సనా ఏమో రోడ్డు మీద అంటూ ఆగి, వద్దులే వాళ్ళని ఏమన్నా అంటే నీ ముఖం చూడలేదు, నిద్రొస్తుంది బాయ్ అన్నయ్య. ఏంటి? నా రూమ్లో పడుకోలేను, నువ్వు కూడా ఇక్కడే పడుకో. నాకు మళ్ళీ ఇదో పనా?
ప్లీజ్ రా అన్నయ్య. ఏడవకు అని దివాన్ కాట్పై పడుకున్నాడు. అన్నయ్య మళ్ళీ ఏం గుర్తొచ్చింది? అన్నయ్య ఏం లేదు అన్నయ్య అని నవ్వుతూ పాలు తెచ్చి విక్కీకి ఇచ్చింది. పాలు తాగి పడుకున్నాడు విక్కీ. మహా అక్కడే ఉన్న సోఫాలో పడుకుంది. నైట్ రిసెప్షన్ ఫంక్షన్ మరుసటి రోజు సాహితీ ఇంటి దగ్గర రిసెప్షన్ ఫంక్షన్ అన్నీ గ్రాండ్గా జరగడంతో మధు భువన్ దగ్గరికి వచ్చింది. ఏంటి మధు? నానమ్మ ఇంకా నేను ఇంటికి వెళతాను, తోడుగా రా నానమ్మ. ఇంత చీకట్లో ఎందుకు మధు, పొద్దున్నే వెళ్దువు అంది భువన. లేదు నానమ్మ, నేను ఇక్కడికి వచ్చి 4 రోజులు అవుతుంది. నాన్న ఏమంటాడో అని భయంగా ఉంది. రా నానమ్మ. సరే పద అంది. మనమరాలి మనసుని బాధపెట్టడం ఇష్టం లేక బట్టలు సర్దుకుని శరత్ విజయాలకి మాట చెప్పి భువన్ గారితో ఇంటికి బయలుదేరింది మధు. ఈ 4 రోజులు మధు ఇంట్లో లేక పనంతా శ్రీవల్లి నెత్తిన పడింది. దానికి తోడు ఫంక్షన్లో మధు సంతోషంగా ఉండటం జీర్ణించుకోలేక అక్షయ్కి ఇటు ప్రభాకర్కి నూరిపోయాల్సింది అంతా నూరిపోసి సోఫాలో కూర్చుంది. శ్రీ చెప్తుంది నిజమే నాన్న, మధు ప్రమేయం లేకుండా శరత్ మామయ్య పెళ్లి గురించి మాట్లాడాడు కదా. అవును మామయ్య, మనం అక్కడి నుంచి వచ్చేసి సరే మధు ఇప్పటికీ వరకు ఇంటికి రాలేదంటే అర్థం మీరంటే కొంచెమైనా భయం లేదనే కదా. అవును శ్రీ అని ప్రభాకర్ వైపు చూసి, నాన్న ఏంటి అక్షయ్ మామయ్య మధుని అడగటానికి కారణం? దగ్గర సంబంధం కదరా, పైగా మేనకోడలు అన్న ఉద్దేశంతో అడిగి ఉంటాడు. అంతేనా, లేదంటే ఇంకేదన్నా కారణం ఉందా? ఇంకేం కారణం ఉంటుందిరా నాన్న, మీరు బాగా ఆలోచించండి. వీరిని ముందు అడిగారు, కానీ మనం వద్దు అన్నాం. నెక్స్ట్ కృష్ణని అడిగారు, మనం వద్దు అని చెప్పినా కూడా కృష్ణని అడిగారంటే మధు పేరున ఉన్న ఆస్తి కోసమా? అక్షయ్ మాటలకి శ్రీ షాక్గా చూసింది. మధు పేరున ఆస్తి ఏముంది అనుకుని ఆలోచనలో పడింది. ఆస్తి కోసం అడగాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి? చెప్పలేం కదా నాన్న. అయినా ఇప్పుడు మధు కోసం టాపిక్ ఎందుకురా, ఎప్పటికైనా తను బయటికి వెళ్ళాలి. అలా అని కూతురిగా యాక్సెప్ట్ చేయను. తన పేరున ఆస్తి ఉందన్న విషయం అత్తకి తెలియదు, తెలిసిన వాళ్ళు అడగరు. దాని మీద ప్రేమతో ఇంటి కోడలుగా అడుగుతున్నారు అంతే.
మరి మధుని వాళ్ళ ఇంటి కోడలుగా చేస్తారా? చెప్పాను కదా దాని గొడవ నాకు సంబంధం లేదు అని. ఇంకా ఈ విషయం ఇంతటితో వదిలేస్తే మంచిది అని ప్రభాకర్ లోపలికి వెళ్ళారు. అప్పటి వరకు ఆలోచనలో ఉన్న శ్రీ అక్షయ్ పక్కన కూర్చొని, అక్షయ్, ఏంటి శ్రీ, మధు పేరున ఆస్తి ఉందా? ఉంది. నాకు ఎప్పుడూ ఈ విషయం చెప్పలేదు. ఆస్తి విషయాలు మన మధ్యన ఎప్పుడూ రాలేదు కదా. అది నిజమే. కానీ అసలు మధు పేరున ఆస్తి ఎంత ఉంది? ఈ ఆస్తి అంతా మధుదే. ఏంటి? షాక్ అయ్యింది శ్రీ. అవును. అక్షయ్, నువ్వు జోక్ చేయటం లేదు కదా? నమ్మలేక అడిగింది. పిచ్చి, నేను ఎందుకు జోక్ చేస్తాను? అమ్మ చనిపోయే ముందు ఆస్తి అంతా మధు పేరున రాసింది. అవునా? అవును. మధు పుట్టగానే అమ్మ ఎందుకు అలా చేసిందో తెలియదు కానీ అమ్మ మాటని కాదనలేక నాన్న ఆస్తి అంతా మధు పేరున రాశాడు. ఆ ఆస్తి ఇప్పుడు మూడింతలు ఎక్కువ చేశాడు నాన్న. ఒక 100 కోట్లు ఉంటుందా మధు? మధు పేరున ఆస్తి? మీ ముఖం ఇంకా ఎక్కువ ఉంటుంది. ఒక 500 కోట్లు. చంపుతున్నావు కదే. ఇప్పుడు ఆస్తి కోసం తెలుసుకొని ఏం చేస్తావు? ఏం చేస్తుంది? నిన్ను మీ నాన్నని బయటికి నెట్టి ఆస్తి అంతా తన పేరున రాయించుకుంటుంది. మీ ఆవిడ చావు తెలివితేటలు నీకు తెలియదు కానీ నాకు తెలుసురా మనమడా అంటూ మధుతో కలిసి లోపలికి అడుగుపెట్టింది భువన. కొనసాగుతుంది స్టోరీ.